నేను మగాణ్ణి కాదు, నాకు పిల్లలు పుట్టరు అని చాలామంది అన్నారు. ఈరోజు నా భార్య శోభిత నన్ను తండ్రిని చేసింది. త్వరలోనే 12 బిడ్డకి జన్మనివ్వబోతుంది అంటూ నెలలు పూర్తి చేసుకుని శోభితకి అయితే అక్కినేని కుటుంబంలో సీమంతపుల వేడుకలు జరుపుతూ భార్య శోభిత పైన అయితే నాగ చైతన్య ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మన అందరికీ కూడా తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యలు ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళు పెళ్లి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలో నిలుస్తూ ఉన్నారు. ఆనాడు సమంత చేసిన పనులు ఈరోజు శోభిత చేస్తే ఏ ఒక్కరు కూడా విమర్శించలేకపోతున్నారు. శోభితకి అన్ని రకాల ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకి అవకాశాలు వస్తే చెయ్యొచ్చు అంటూ అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ తనకి పెద్దగా అవకాశాలు వస్తుందే లేదు. ఎందుకంటే శోభిత ఆల్రెడీ ఫ్లాప్ హీరోని కాబట్టి అని అందరికీ తెలిసిందే. అటువంటి అమ్మడు మోడలింగ్ కెరీర్లో అలానే ర్యాంప్ వాక్స్లో కనిపిస్తూ ఉంది. ముంబైలో ఎన్నో ఈవెంట్స్లో సైతం అటెండ్ అవుతూ కనిపిస్తూ ఉంది. పలు ఈవెంట్స్లో ఆర్గనైజ్ చేస్తూ కనిపిస్తూ ఉంది. అటువంటి శోభిత మొత్తానికి ఇంటికి శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేక్ ఇచ్చేసింది లాంగ్ టైం. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేయడం జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటి అన్నిటిని నెటిజన్స్ కొట్టిపడేస్తూ వచ్చేసారు. కానీ ఇప్పటికి అప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియా వైరల్గా మారుతూనే ఉన్నాయి. వీటి అన్నిటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడు స్పందించలేదు. అయితే ఈ భాగంగానే శోభిత ప్రెగ్నెన్సీ విషయం వైరల్ అవుతున్నప్పటికీ స్పందించకపోయినప్పటికీ ప్రస్తుతం తన శ్రీమంతుని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే తల్లి కాబోతున్న భార్య శోభిత పైన అయితే అక్కనే నాగ చైతన్య అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. నేను మగాడిని కాదు, నాకు పిల్లలు పుట్టరు అనేసి చాలామంది అన్నారు. ఈ రోజు నా భార్య మాత్రం నన్ను తండ్రిని చేసింది, త్వరలోనే 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది అంటూ తల్లి కాబోతున్న భార్య శోభిత పని అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగ చైతన్య.